నమస్తే friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇదైతే బేబీ ఫ్రాక్ అండి. 1 ఇయర్ బేబీ కోసం డిజైన్ చేసిన ఫ్రాక్. వాళ్ళు చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి ఇచ్చారండి. ఆ బ్లౌజ్ పీస్ 80 సెంటీమీటర్సే వచ్చింది. వాళ్ళకి బ్లౌజ్ కుట్టించుకోవడానికి సరిపోదని చెప్పేసి ఇలా ఫ్రాక్ కుట్టమన్నారు. ఎలా ఉందండి ఫ్రాక్? చాలా బాగుంది కదా. దీనికి ఒక చాక్లెట్ ఇవ్వడం జరిగింది. ముందు అంతా ప్లెయిన్గా ఉంది కదా, చూడడానికి బాగోదు అని చెప్పేసి ఇలా చాక్లెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చేసి దానిపైన ఒక షో బటన్ కుట్టానండి. అండ్ ఈ బ్లౌజ్ అయితే, ఈ ఫ్రాక్ అయితే మా సిస్టర్ కుట్టిందండి. చాలా బాగుంది కదా ఫ్రాక్, క్యూట్గా. ఈ డిజైన్ చూడండి, ఈ డిజైను బోట్ నెక్ డిజైను. మేము ఇంతకుముందు ఒకే డిజైన్ వేసాను. దీన్ని అయితే ఏంటి దసరా సీజన్లో వేసాను ఒక design. Only 2 colours design అండి ఇదైతే. ఆ గోల్డ్ జరీ మొత్తం దీనికి ఫస్ట్ టైం ఏంటంటే నేను ఇన్ని డిజైన్స్ వేసాను కానీ ఇలా మొత్తం జరీ యూజ్ చేసి అయితే ఎప్పుడు వేయలేదు. ఇదే ఫస్ట్ డిజైన్ అండి నేను ఫుల్ జరీతో వర్క్ చేయడం అనేది. అసలే సిల్క్ థ్రెడ్, కాటన్ ఏ థ్రెడ్ యూజ్ చేయకుండా ఇలా ఫస్ట్ టైం ఇచ్చాను. ఈ లట్కన్స్ అండి కావాలని అడిగింది కస్టమరు, సో అందుకోసమని లట్కన్స్ కూడా ఇచ్చాను. చిన్నగా వచ్చాయి కాకపోతే కొంచెం, ఎలా ఉన్నా సరే నేను వేసుకుంటానక్క వేయండి అని చెప్పింది. సో వేసాను అట్లా. హ్యాండ్ చూడండి, టోటల్ మొత్తం ఫుల్ జరీతో వచ్చింది వర్క్. హ్యాండ్స్ ఇలా లైన్స్ ఉన్నాయి. ఓన్లీ 2 కలర్సే ఉన్నాయి, ఇంకొక కలర్ ఉంటే బాగుండు అనిపించింది. ఆ మధ్యలో మధ్యలో ఫ్లవర్స్కి కానీ లేదంటే ఆ లీవ్స్కి కానీ ఏదో ఒక కలర్ మార్చుంటే బాగుండు అనిపించింది నాకైతే. మొత్తం ఒకే కలర్ ఉన్నా కానీ చూడడానికి కొంచెం అంత బ్రైట్గా కనిపించదు కదా డిజైన్ అనేది. మళ్ళీ జరీ కాబట్టి అట్లా అనిపించింది నాకైతే. ఇంకా వేరే కలర్ వాడదామంటే ఆ శారీలో ఆ కలర్స్ అవైలబిలిటీ లేదు, ఓన్లీ గోల్డ్ వాడడానికే ఉంది.
ఈ డిజైన్ చూడండి, ఇది ఇంకో కస్టమర్ అన్నమాట. తను ఏంటంటే హైట్ 15 ఉంటుంది బ్లౌజ్ హైట్, కాకపోతే ఆమె నెక్ చాలా తక్కువగా పెట్టుకుంటుంది అనమాట. హైట్ 15 ఉంటే నెక్ 7.5 అండ్ కప్పు కూడా 7.5 పెట్టుకుంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈమె బ్లౌజ్ది కప్పు, ఇలా పెట్టుకుంటుంది అనమాట. తను క్రిస్టియన్ అనమాట. సో అందుకోసమని నేను ఎక్కువగా డీప్ ఎక్కువ పెట్టుకోను. మరీ మరీ చెప్పింది, డిజైన్ డీప్ తక్కువగా వచ్చేటట్టు ఉంటేనే డిజైన్ వేయండి, లేదంటే నార్మల్గానే కుట్టండి బ్లౌజు అని చెప్పింది. ఇంకా మనం ఇక ట్రై చేయాలి కదా, వదిలిపెట్టాం కదా. సో అందుకోసమని దీన్ని తగ్గించి ఇవ్వడం జరిగింది. డిజైన్ JC 817 design అనమాట. ఆమెకు అంత హెవీ హ్యాండ్స్ కూడా అవసరం లేదనింది, అందుకోసమని ఓన్లీ బార్డర్ వేసేసి ఈ బూటీస్ ఒక్కొక్కటి ఇచ్చుకున్నాను అనమాట. చూడండి ఈ బూటీస్ మాత్రం చాలా బాగుంటున్నాయండి. మనం సపరేట్ చేసి వేస్తే కూడా చాలా బాగా వస్తున్నాయి, అన్ని డిజైన్స్కి సూట్ అవుతున్నాయి ఈ బుటీస్. మీరు కూడా ట్రై చేయండి. డిజైన్ని డివైడ్ చేసడం నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను నేను ఎలా చేయాలో. ఇంతకుముందు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఆ వీడియోని చూడండి. ఇది చూడండి బాగా వచ్చింది, ఆమెకు కావాల్సినంత వచ్చిందండి. 7.5 నెక్ వచ్చింది, 7.5 కప్ వచ్చేటట్టు వేసాను అనమాట. ఇగో ఇది కూడా తనదే బ్లౌజు సేమ్. ఇదేమో జేసీ 3885 డిజైన్ అండి. ఇదే ఫస్ట్ టైం నేను ఈ డిజైన్ వేయడము, ఇంతకుముందు వేయలేదు, ఈమె కోసమే కొన్నాను. చూడండి దీనికి ఈ డిజైన్కి బూటీస్ రాలేదు, సో అందుకోసం నేను సింగిల్ సింగిల్గా ఒక్కో బూటీ ఇచ్చుకున్నా. ఇవి వేరే డిజైన్ బూటీస్ అనమాట, సింగిల్గా ఇచ్చుకున్నాను. ఇది హ్యాండ్ అండి, హ్యాండ్కి వచ్చాయి మళ్ళీ బూటీస్. అయితే ఈ బూటీస్ ఎందుకు ఇచ్చానంటే నేను ఇవి జనరల్గా ఇలా డివైడ్ చేసిన బూటీస్ ఇవ్వచ్చు, కానీ ఈమెకి హ్యాండ్కి ఆల్రెడీ డిజైన్లో బూటీస్ వచ్చాయి, ఈ బూటీస్ వచ్చాయి, అందుకోసమని దానికి రిలేటెడ్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ బూటీ ఇవ్వడం జరిగిందనమాట. బ్యాక్ నెక్కి కొంచెం దగ్గరగా ఉన్నాయి కదా, ఇది లీఫ్ లాగానే ఉంది, ఇది అట్లానే ఉంది కదా, కొంచెం దగ్గరగా ఉంటుందని అలా ఇచ్చానమాట. అన్నిటికీ ఇవే బూటీస్ ఇస్తే కొంచెం హ్యాండ్ ఒకలాగా బ్యాక్ నెక్ ఒకలాగా బూటీస్ ఉంటే కొంచెం ఈ చూడడానికి కొంతమందికి నచ్చదు కదా, సో అందుకోసమని ఇలా ఇచ్చానమాట. కొన్నిటికి అలానే ఇస్తున్నా చాలా వరకు. ఇంకా ఓకే పర్లేదు వీళ్ళు అంటే నడుస్తుంది అనుకునే వాళ్ళకి అలా ఇస్తున్నా అనమాట. ఏం కాదు అట్లా, కాకపోతే కొంతమందికి నచ్చదు. ఈమె స్పెసిఫిక్గా మరీ మరీ చెప్పింది బాగుండేటట్టు వేయండి అని. ఏంటంటే కొంచెం డిజైన్స్ గురించి అన్ని రకాలుగా తెలిసిన వాళ్ళకి అయితే ఎలా ఉన్నా పర్లేదు వేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే కొంచెం డిఫరెన్స్ ఉన్నా ఏం కాదు నడుస్తుందిలే అనేసి కలర్ డిఫరెన్స్ ఉన్నా వేసుకుంటారు వాళ్ళు. మరీ కరెక్ట్గా శారీకి మ్యాచ్ అయ్యే బ్లౌజ్ పీస్ ఉన్నా లేకపోయినా కొంచెం షేడ్ డిఫరెన్స్ ఉన్నా కొంతమంది వేసుకుంటారు. కాకపోతే కొంతమంది ఉంటారు కదా వేసుకోరు. అట్లా కరెక్ట్గా అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ పీస్ కలర్ కానీ లేదా ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్ కానీ శారీకి కరెక్ట్గా మ్యాచ్ అయితేనే వేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది కేటగిరీ. కొంతమంది పర్లేదు ఏం కాదు డిజైన్ బాగుంటే చాలు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అలా ఉంటారు ఇలా ఉంటారు కదా. సో ఈమెకు ఎందుకులే ఈమె ఇంకా డిస్టర్బ్ ఏంటి ఇట్లొచ్చింది ఎందుకురా, మళ్ళీ బ్యాక్ నెక్ ఒకలాగా చేతికి ఒకలాగా ఇచ్చారు బుటీసు అని అంటుందేమో అని చెప్పేసి ఇలా ఇచ్చా అన్నమాట, కొంచెం రిలేటెడ్గా ఉండాలని చెప్పేసి. సో ఇవి మీ రెండు బ్లౌజులు హై నెక్ బ్లౌజులు అండి. ఇంత హై నెక్ బ్లౌజులు అయితే నేను ఎప్పుడు వేయలేదు. ఇంత చిన్న నెక్ నాకు వేస్తుంటే చిన్న పిల్లల డిజైన్స్ వేసినట్టు అనిపించింది. ఎందుకంటే చిన్న పిల్లలకి మనం బ్లౌజెస్కి వేస్తాం కదా లంగా ఓణి లంగా జాకెట్లకి అట్లా.
చాలా చిన్నగా ఉంటుంది కదా వాళ్ళ మెజర్మెంటు, అట్లా అనిపించింది నాకు ఈ 7.5 ఇంచెస్ వేస్తుంటే. ఎప్పుడైనా 9, 9.5, 9 కూడా ఎప్పుడు వేయలేదు. 9.5 to 9, 10, 11 అట్లా వేసాను. కానీ ఇంత చిన్నగా అయితే 7.5 నెక్తో 7.5 కప్పుతో అసలు ఎప్పుడు వేయలేదు నేను డిజైన్ అయితే. ఈమెకు బుటీస్ ఎక్స్ట్రా ఇవ్వాల్సి వచ్చింది. ఈ డిజైన్తో వచ్చిన బుటీస్ వేస్తే ఇంకా ఎక్కువ గ్యాప్ ఉంటుంది. సో అందుకోసమని మళ్ళీ ఈ 2 లైన్స్ ఎక్స్ట్రా ఇచ్చాను అనమాట. అది ఎలా ఉన్నాయండి ఈ డిజైన్స్ ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది కూడా సేమ్ 817 ఇదే డిజైన్. అయితే ఈ డిజైన్లో మీకు తెలుసు కదా, హ్యాండ్స్కి ఏంటి లైన్స్ వస్తాయి కదా, ఆ లైన్స్ వస్తే కొంతమంది వద్దంటున్నారు. ఇంకొంచెం ఇదే డిజైన్ నచ్చింది కానీ ఇలా ఇందులో తక్కువ కాస్ట్లో కావాలి అనుకుంటే ఇట్లా ఇవ్వచ్చు అనమాట. సపరేట్గా బార్డర్ కూడా ఇచ్చారు కదా డిజైన్కి. సో అందువల్ల నేను ఈ బార్డర్ వేసేసి అక్కడొకటి అక్కడొకటి బూటీస్ ఇస్తే కొంచెం తక్కువ కాస్ట్లో అయిపోతుంది. అలా లైన్స్ ఉంటే కొంచెం ఎక్కువ కాస్ట్ పడుతుంది అనమాట. ఇందులో మళ్ళీ ఏంటంటే నెక్కి కట్ వర్క్ రాలేదు ఈ డిజైన్కి, హ్యాండ్కి కట్ వర్క్ వచ్చింది ఆ లైన్స్ ఉన్న డిజైన్ అనమాట. సో ఈమెకు కట్ వర్క్ అవసరం లేదని చెప్పేసి ఇలా ఇచ్చా అనమాట. ఇవ్వండి, ఇదండి ఈరోజు వీడియో. ఇది మాత్రం ఏంటంటే మేము లీఫ్ డిజైన్ ఎన్ని డిజైన్స్ వేసామో ఆ డిజైన్ తర్వాత ఇక మళ్ళీ ఈ 817 డిజైన్ ఇంకొకటి ఉంది, డబల్ నెంబర్ గుర్తు 4435 అండి. ఈ లీఫ్ డిజైన్ తర్వాత ఈ 4435 నెంబర్ డిజైన్ అండ్ ఈ 817 డిజైన్, ఈ రెండు డిజైన్స్ మళ్ళీ అంతగా వేయించుకుంటున్నారండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఉంటున్నాయి కదా. సో ఇక వాళ్ళు ఎక్కువ బడ్జెట్ పెట్టలేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. అందరూ హెవీ హెవీగా వేయించుకోవాలంటే వేయించుకోలేరు కదా డిజైన్స్. డిజైన్ వేసుకోవాలని ఉంటుంది వాళ్ళకి, కాకపోతే అంత బడ్జెట్ అవసరమా అని మళ్ళీ ఆలోచించే వాళ్ళు ఉంటారు చాలామంది. పల్లెటూరు కదండి, సిటీలో అయితే అంటే ఎంత కాస్ట్ అయినా పర్లేదు అని చెప్పేసి వేయించుకుంటారు చాలా వరకు. కానీ పల్లెటూర్లలో అలా వేయించుకోరు, అసలే ఆలోచిస్తారు. కొంతమంది ఉంటారు అంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మనకి ఇంత బడ్జెట్ పెట్టి అవసరమా డిజైన్స్, ఏదో ఒకటి సింపుల్గా వేసుకుంటే సరిపోతుంది కదా అని ఆలోచిస్తారు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ డిజైన్స్ మేము చూపిస్తున్నామండి. వాళ్ళకు కూడా నచ్చుతున్నాయి, వేయమంటున్నారు. ఆ కాస్ట్లో ఈ డిజైన్స్ వాళ్ళకు సెట్ అవుతున్నాయి. సో అందుకోసం మేము ఇట్లా హ్యాండ్ ఒకలా ఇట్లా డివైడ్ చేసి అట్లా వేస్తున్నాం అనమాట. అందరికీ అవైలబుల్గా ఉండాలి కదండి. డిజైన్ వేయించుకోవాలని ఉంటుంది, కాస్ట్ పెట్టలేక కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళని కూడా డిసప్పాయింట్ చేయడం ఎందుకు, ఇంత కాస్ట్లో అయితేనే మేము వేస్తామని ఎవరితో అనట్లేము మేమైతే. మరి అట్లా అని చెప్పేసి మన వర్క్ని తక్కువ చేసుకోలేము కదా, మరి 200కి 300కి కూడా వేయలేం కదా. సో అందుకోసమని రీజనబుల్ కాస్ట్లో రీజనబుల్ డిజైన్స్ వేస్తున్నాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.